ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం వైసీపీ పాలనలో అభివృద్ధి ఎలా ఉంది? ఆ సంక్షేమ పథకాలు అసలు వర్తిస్తాయా? పథకాలే కావాలా లేదంటే అభివృద్ధి వద్దా? ఏమంటారు సార్ మీరు జనరల్గా?
నా పేరు గణేష్. నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలో నిధులు కేటాయించాలని చెప్పి బడ్జెట్ ఒకటి సమావేశ పెడుతుంది. ఆ బడ్జెట్లో జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు కూడా దళితుల వెనకాల ఉన్నానని చెప్పి పాదయాత్రలో కూడా చెప్పి ఈరోజు మడం తిప్పను మాట తిప్పనని చెప్పి ఈరోజు దళితులకు అన్యాయం చేసే రకంలో ఈరోజు బడ్జెట్ సమావేశం పెట్టారు. ఈ బడ్జెట్లో గత ప్రభుత్వాలు ఎస్సీ కార్పొరేషన్ అని బీసీ కార్పొరేషన్ అని ప్రతి ఒక్కరికి లోన్లు ఇచ్చి ఆ స్వయం ఉపాధి కోసం ఆటోలు కానీ కార్లు కానీ లేకపోతే షాపింగ్ పెట్టుకోవడానికి కోసం ఖచ్చితంగా వాళ్ళకి లోన్లు శాంక్షన్ చేసేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ కానీ ఎక్కడ కనబడట్లేదు. కేవలం ఈ వచ్చే బడ్జెట్లన్నింటినీ కూడా ఈరోజు నవరాత్రుల పేరు మీద చెప్పి జనాలకు పంచుకొని మీ స్వయం స్వప్రయోజనాల కోసం ప్రజలను ఉపయోగపెట్టుకోవడానికి ఈ నవరత్నాలకి పంచడం తప్ప ఇక్కడ వంటి దళితులకు ఎటువంటి కూడా న్యాయం జరగట్లేదు. దళితులకు ఉపయోగపడే ఎస్సీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్ ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్క దళితులు కూడా రాని పక్షంలో ఉంది. ఈరోజు దళితులకి ఏ రోజైనా ఈ ఈ రోజు దళితులకి అందరికీ కూడా మీరు నిధులు కేటాయిస్తే ఆ నియో దళిత సంఘ దళిత నియోజకవర్గ పేటలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది. అభివృద్ధి లేకన్నా దళిత పేటలో అదే కరెంట్లు అదే కాలువలు అక్కడ అభివృద్ధి అనేది కూడా నిర్విధంగా కోల్పోయి ఉన్నారు. అక్కడ దోమల బెడతో కానీ కరెంట్ల వీధిలో సరైన రేట్లు లేకుండా ఈరోజు దళిత పేటలో వాళ్ళందరికీ కూడా ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఉంటే ఉచిత కరెంటు ఇస్తానని చెప్పి ప్రతి ప్రభుత్వం కూడా చెప్పేది. కానీ ఈరోజు ఉచిత కరెంట్ అనేది ఎక్కడా కూడా లేదు. ప్రతి ఒక్కరితో కూడా బిల్లు బిల్లు వసూలు చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు కేవలం ప్రభుత్వం ఆలి పథకాల కోసం ఆలి తప్ప ఆలి ప్రయోజనాల కోసం తప్ప ప్రబల ప్రజల్ని మభ్య పెడుతున్నారు తప్ప ఈరోజు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడ డెవలప్మెంట్ అనేది అయితే ఎక్కడ కనబడలేదు. ఈరోజు ఎక్కడ ఒక కంపెనీ అనేది కూడా రాలేదు. ఈరోజు చదువుకుని ఉద్యోగాలు చేస్తూ బీటెక్లు ఎంటెక్లు చేసే వాళ్ళందరూ కూడా ఈరోజు రోడ్లంట పడి పట్టాలు అట్టుకొని తిరుగుతున్నారు తప్ప ఈరోజు అభివృద్ధి అనేది లేదు. యువతకి ఎక్కడ ఉద్యోగం అనేది లేదు, ఉద్యోగ అవకాశాలు లేదు. ఏడాదికి రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఈరోజు ఉన్న ఒక ఉద్యోగం కూడా ఎక్కడ కూడా తీసే పరిస్థితి లేదు. కంపెనీలే లేని ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి? ఉన్న పరిశ్రమలు కూడా ఎక్కడ పరిశ్రమలు అన్నింటిలో కూడా ఎవరెవరికి అదానీలకు అంబానీలకు అమ్మేస్తున్నా ఈరోజు కేంద్రంలోని రాష్ట్రంలో కూడా ఈ ఉద్యోగాలు ఇచ్చారని చెప్తున్నారు. ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు? సచివాలయం ఎంప్లాయీలకు ఇచ్చారు. సచివాలయం ఎంప్లాయీలు కేవలం మీ పనుల కోసం మీ ఇంటి పన్ను కట్టారా ఆస్తి పన్ను కట్టారా అడగడం కోసం మీ ప్రభుత్వం సహకరించే వాళ్ళు తప్ప ప్రజలకు సహకరించంటే ఉద్యోగాలు కాదు. ఈరోజు ఎంటెక్లు బీటెక్ చదువుకున్న ఉద్యోగాలు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈరోజు ఖచ్చితంగా డిఎస్సిని వెంటనే విడుదల చేయాలి. డిఎస్సి విడుదల చేస్తానని చెప్పి మాట ఇచ్చి కూడా ఈ రోజుకి వచ్చి డిఎస్సిని విడుదల చేయలేదు. ఆ డిఎస్సి కోసం ఏదో కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ని కూడా కలిసి వినతిపత్రం ఇవ్వడానికి కూడా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది.
అంటే రా రాజధాని విషయానికి వస్తే అప్పుడు amaravati రాజధాని అన్నారు, ఇప్పుడు మూడు రాజధానులు, ఏ ఒక్క రాజధాని కూడా అభివృద్ధి చేసే పరిస్థితులు లేరు కదా, ఏం చెప్తారు సార్?
ఆ రోజు టీడీపీ హయాంలో విజయవాడ రాజధాని పెడతానని చెప్పి ఆయన కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ప్రజల మీద భారాలు పేపి ఆయన చేశారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ కాదు ఇక్కడ మూడు రాజధానులు పెడతానని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటిలో కూడా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కబ్జాలు చేసుకొని వాళ్ళు వాళ్ళ తాలూకు భూముల్ని రియల్ ఎస్టేట్గా పెంచుకోవడం కోసం ఇక్కడ మూడు రాజధానులు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ మూడు రాజధానులు ఏ రాజధాని కూడా పూర్తి అవ్వలేదు. ఏ రాజధాని అవ్వకుండా కేవలం ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు ప్రజల దగ్గర రైతుల దగ్గర ఉన్న భూముల్ని తక్కువ ధరకు తీసుకొని రాజధాని నిర్మాణం చేస్తే మీరు పెద్ద డెవలప్మెంట్ అయిపోతారు, ఈరోజు మీ అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఈరోజు భూములన్నీ కూడా తక్కువ రేట్లకు తీసుకొని అక్కడ రాజధాని నిర్మాణం చేస్తానని చెప్పి కూడా ఈ రోజు కొంచెం ఎక్కడ కూడా రాజధాని నిర్మాణాన్ని జరగలేదు. ఇక్కడ మూడు రాజధానులు చెప్తున్నారు, ఇక్కడ కూడా రాజధాని నిర్మాణం అనేది ఒక పని కూడా జరగడం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి నేను మొన్న వచ్చేదానికి ఖచ్చితంగా ఇక్కడ రాజధాని నిర్మాణం ప్రారంభం చేసేస్తున్నానని చెప్పారు. ఈ రోజు కూడా ఎక్కడా లేదు. ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా ఎటు రాజధానుల నిర్మాణం జరగలేదు. మెయిన్ అభివృద్ధి అనేది కూడా ఎక్కడ విశాఖపట్నంలో అభివృద్ధి లేనిది రాజధాని నిర్మాణాలు ఎక్కడ జరుగుతాయి, ఎక్కడ కూడా జరిగే పరిస్థితి కూడా లేదు.